హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బిగ్ బాస్? నాకైతే ఈరోజు కంటెస్టెంట్లను చూస్తే వీళ్ళు ఇది టాస్క్ అని కంప్లీట్గా మర్చిపోయారు. వీళ్ళు ఏదో ఒక నిజంగా వాళ్ళ చేతుల్లో గన్నులు ఉంటే గన్నులతో కూడా కాల్చుకునే వాళ్ళేమో, అంత ఇంటెన్స్తో ఏదో శత్రువులు ఒకరికొకరు శత్రువులు అయినట్టు కొట్టుకుంటున్నారు. ఇది అసలు టాస్క్ అన్న విషయం వాళ్ళు కంప్లీట్గా మర్చిపోయారు అనమాట. ఇకపోతే ముఖ్యంగా abhay గురించి చెప్పుకోవాలి. abhay అయితే పక్కన కూర్చొని prerana అట్లాడు, యష్మి ఇట్లాడు, nikhil ఇలా చేయి, nikhil కాదు manikanta ఇలా, ఆదిత్య అన్న ఇలా అని చెప్తున్నాడు. నాకు ఒక సీన్ గుర్తొచ్చింది, అల్లరాలు నాగార్జున మూవీ సీన్ సీన్ ఏంటంటే అందులో కూడా ఇలాగే వాణిశ్రీని ఎవరో రౌడీలు అటాక్ చేస్తే వాణిశ్రీ పక్కన తమ్ముడు అనమాట కోట శ్రీనివాసరావు చెట్టెక్కేసి, అక్క నువ్వేం భయపడబాకు, నిన్ను చంపినా కూడా నేను సుప్రీం కోర్టుకి వెళ్ళైనా పోరాడతానంటాడు. ఆ టైప్లో నిజంగా నాకు abhayని చూస్తే ఆ సీనే గుర్తొచ్చింది. పక్కన కూర్చుంటున్నాడు, అరే అమ్మాయిలు ఇంత కష్టపడి పోరాడుతున్నారు అని వాళ్ళు తీసుకొచ్చి కష్టపడి manikanta, యష్మి, prerana ఎగ్స్ అన్ని తీసుకొచ్చి కష్టపడి అక్కడ abhayని ప్రొటెక్టర్గా పెడితే వాళ్ళు వచ్చి తీసుకెళ్తా ఉంటే కామ్గా చూస్తూ ఉన్నాడు. మళ్ళీ పైగా అంటాడు ఇది రూల్లో లేదు, సంచాలక్ చెప్పాడు వాళ్ళు తీసుకోకూడదు ఎగ్స్ అంటాడు. అబ్బా నిజంగా abhayని చూస్తే నాకు చిరాకు వచ్చింది. అసలు abhay అట్టర్ ఫెయిల్, అట్టర్గా ఫెయిల్ అయ్యాడు చీప్గా. నిజంగా చెప్పాలంటే బిగ్ బాస్ అని తిడుతున్నాడు, బిగ్ బాస్ సైకో అంటాడు. బిగ్ బాస్కి వచ్చే ముందు అన్ని సైన్ చేసే వచ్చి ఉంటాడు కదా, బిగ్ బాస్ని పట్టుకొని సైకో అంటాడు, మమ్మల్ని ఫుడ్ కూడా సరిగ్గా తిన్నివా అంటాడు. సరే ఫుడ్ సంగతి తీసేయండి, గేమ్ దగ్గరకు వచ్చేస్తే పాపం అమ్మాయిలు వాళ్ళు ఎంతో కష్టపడి, manikanta ఎంతో కష్టపడి ఎగ్స్ తీసుకొచ్చి అక్కడ పెడితే కనీసం వాటిని ప్రొటెక్ట్ చేయకుండా అక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్ళిపోతుంటే చూస్తా ఉన్నాడు. బా నిజంగా నాకైతే abhayని చూస్తే వేస్ట్ అనిపించింది. ఇంక ఇంతకంటే abhay గురించి టైం వేస్ట్ చేయడం కూడా వేస్ట్ ఈ వీడియోలో. ఇకపోతే గేమ్ గురించి మాట్లాడుకుంటే prerana గేమ్ మొత్తంలో ఒక రాంగ్ వర్డ్ యూస్ చేసింది vishnupriya గురించి. అది ఖచ్చితంగా రాంగ్ వర్డే, ఆ అమ్మాయి ఆ వర్డ్ యూస్ చేయకుండా ఉండాల్సింది, ఉండుంటే చాలా బాగుండేది. సో అది prerana తప్పే, prerana అలా మాట్లాడకూడదు vishnupriya గురించి. ఇకపోతే గేమ్ గురించి మాట్లాడాలంటే అప్ప prerana నిజంగా ఈరోజు ఒక వారియర్ లాగా ఫైట్ చేసింది. ఎంతమంది పృథ్వీ కొట్టాడు preranaని, కొట్టాడు, ఎస్ లాగడం కాదు కొట్టారు నిజంగా ఆ అమ్మాయిని. nikhil, పృథ్వీ, vishnupriya అయితే లిటరల్గా కొట్టింది ఆ అమ్మాయిని, preranaని. నాకైతే నిజంగా అనిపించింది prerana నిజంగా చాలా బాగా ఫైట్ చేసింది. ఇంతమందితో nikhil ఇసిరి కొట్టాడు ఆ అమ్మాయిని, పృథ్వీ లాగేశాడు. ఇంకా ఇంకా వాళ్ళ టీంలో ఎవరున్నారు, యా సీత వదలట్లేదు, సీత పైన పడి కొట్టింది, పైన పడి కొట్టలేదు సీత, సీత జస్ట్ అంటే డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు సీత సీత prerana. vishnupriya అయితే లిటరల్గా ఒక శత్రువుని కొట్టినట్టు కొట్టింది. అసలు నాకు అది అర్థం కావట్లే, అది గేమ్ అన్న విషయం మర్చిపోయిందో, ఈ మనం ఎంత టీమ్మేట్స్ అయినా అది మనం గేమ్ అన్న విషయం నిజంగా బిగ్ బాస్ది చాలా అంటే చాలా రాంగ్ ఉందండి. బిగ్ బాస్ అసలు పాజ్ పెట్టాల్సింది, ఎందుకంటే వీళ్ళు గేమ్ అన్న విషయం మర్చిపోయి పర్సనల్గా కొట్టుకుంటున్నారు, ఒకరి మీద ఒకళ్ళు అటాక్ చేసుకుంటున్నారు. అయినా కానీ బిగ్ బాస్ ఇది బాగా ఎంటర్టైనింగ్గా ఉంది కదా అనేసి వదిలేసాడు. నిజంగా బిగ్ బాస్ తప్పండి అది, వాళ్ళని అసలు అట్లా కొట్టుకుంటున్నారు లిటరల్గా.
vishnupriya అయితే ప్రేరణని రాక్షసి అంటుంది, పర్సనల్గా వేసి ఒత్తుతుంది. అప్పుడు prerana ఒక వర్డ్ లూజ్ అయిపోయింది అనమాట, you go character less అనో ఏదో అనేసింది. అది మాత్రం నిజంగా prerana తప్పు. బట్ vishnupriya కూడా చాలా చాలా యాక్టింగ్ చేసింది. vishnupriya ఏమనింది, నిన్న నబీల్ని ఎక్కడెక్కడో టచ్ చేస్తున్నావు పాటలన్నీ అనింది. ఇవాళ సారీ చెప్పింది అనమాట, సారీ సారీ నా ఇంటెన్షన్ అది కాదు, నేను wrong word wrong words use చేశాను అనేసి ఇవాళ మళ్ళీ నబీల్కి సారీ చెప్పింది అనమాట. vishnupriya బిహేవియర్ అయితే నాకు నచ్చలేదు నిజంగా ఈ రోజు గేమ్లో. పాప ఆ అమ్మాయి prerana వచ్చి లైన్లో గుడ్ల కోసం నుంచుంటుంటే గుడ్లు పడితే తీసుకోవడానికి సీత vishnupriya లిటరల్గా ప్రేరణను కొట్టారనమాట. చేతులు అడ్డం పెట్టారు, గిచ్చేసింది vishnupriya, గిచ్చినట్టు ఇలా చేసేసింది. మనం తొడబెల్ల పెడతాం కదా ఆ టైంలో చేసేసింది. అసలు prerana అయితే తగ్గనే తగ్గలేదు, ఎంత బాగా ఫైట్ చేసిందో నిజంగా. యష్మి కూడా చాలా బాగా ఫైట్ చేసింది. అయితే వీళ్ళు ఇంత కష్టపడి మగవాళ్ళ దగ్గర ఆడవాళ్ళ దగ్గర కొట్టించుకొని ఎగ్స్ తెచ్చి అక్కడ పెడితే బుట్టలో ఆ abhay అయితే వాటిని కాపలా కూడా కాయల, వాళ్ళు వచ్చి తీసుకెళ్తుంటే చూస్తా ఉన్నాడు, ఏమీ చేయట్లే. abhay పరమ వేస్ట్. ఓయ్ పృథ్వీ అయితే అసలు మైండ్ పోయింది, అసలు పృథ్వీకి బ్రెయినే లేదు. sonia వెళ్ళు అంటే వెళ్ళేది, ఎవరినంటే వాళ్ళని కొట్టేది. nikhil కూడా అంతే, సోనియాని ఎవరైనా ఏమైనా అంటే కూడా తట్టుకోలేకపోతున్నారు. ఎంత రౌడీలాగా బిహేవ్ చేస్తున్నారు నిజంగా అయితే. నాకైతే వీళ్ళిద్దరూ ఆ హౌస్లో ఈమెకి ఈ పక్క ఒక బౌన్సర్ ఆ పక్క ఒక బౌన్సర్ని పెట్టుకొని ఉంది. ఆ abhay కూడా వాళ్ళని ఏం అనలేక అపోజిట్ టీంని అంతా ఫ్రెండ్స్ అయిపోయి ఏం అనలేక నెత్తిన ఒకటి తడిగుడ్డ వేసుకొని గట్టు మీద కూర్చొని ఆ prerana అలా చేయి, ఆ యష్మి ఇలా చేయి, ఏం కాదురా చేత్తో పట్టుకోకూడదు అని సలహాలు ఇస్తాడు. నిజంగా నాకైతే అభయ్ని చూస్తే వెంటనే ఎలిమినేట్ చేసేయాలనిపించింది. నిజంగా నిఖిల్కి అసలు బుర్రే లేదు. మొన్నంతా ఏదేదో కథలు చెప్పాడు, అరే మనం ఆర్టిస్టులు రా, మనకు మొహానికి దెబ్బ తగిలితే మన మొహమేరా మనకి ఇంపార్టెంట్ అని చెప్పాడు. ఈ రోజైతే నిన్నైతే ఎవరు అమ్మాయిలే అబ్బాయిలే ఇసిరి ఆడ పడేస్తున్నాడు ఒక్కొక్కరిని దెబ్బలు. అసలు ఆదిత్య గారు అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. ఇంకా manikanta కూడా లేదు, మణికంఠను కూడా ఎట్లంటే అట్లా ఇట్లా విసిరేస్తున్నారు అనమాట పృథ్వీ ఇంకా nikhil. నిజంగా అయినా కూడా వీళ్ళందరికీ ధైర్యంగా prerana యష్మి ఎంతసేపు ఆడారు. నిజంగా prerana అయితే ఎన్ని దెబ్బలు తగిలాయో ఆ అమ్మాయికి అస్సలు అసలు నిజంగా చాలా బాగా నిజంగా ఒక వారియర్ లాగా వీళ్ళందరితో ఫైట్ చేసింది ఆ అమ్మాయి. ఎన్ని దెబ్బలు తినిచ్చుకుందో ఈ అమ్మాయి అయితే ఇవాళ. నాకు ఈరోజు ప్రేరణలో బాగా నచ్చింది ఏంటంటే ఇంత మందితో ఫైట్ చేసి ఇంత మంది దగ్గర దెబ్బలు తిని తన్ని తను అది ఎవ్వరి గురించి కంప్లైంట్ చేయాల, నన్ను కొట్టారని కానీ నాకు దెబ్బలు తగిలి అని నేను అస్సలు కంప్లైంట్ చేయాల. ఆ అమ్మాయి ఎంత స్పోర్టివ్గా తీసుకుందో అది నాకు బాగా నచ్చింది prerana ఈరోజు. sonia కీ ఇస్తే ఇంక వీళ్ళేమి బ్రెయిన్ కూడా లేదు వీళ్ళిద్దరికి, నిఖిల్కి పృథ్వీకి. ఆమె ఎలా కీ ఇస్తే అలా ఆడుతున్నారు. ఇంక మిగిలిన టీం మెంబర్స్ కూడా ఏమీ లేదు, అసలు వాళ్ళది ఏమీ లేదు. వీళ్ళైతే పెద్ద రౌడీలాగా వచ్చి అవతల టీం మీద పడిపోతున్నారు. అసలు అది టాస్క్ అన్న విషయం నిజంగా నాగార్జున గారు ఈ విషయాలన్నీ అడ్రస్ చేయాలండి. సో ఓవరాల్గా టాస్క్ వచ్చేసరికి ఆ మొత్తం కౌంట్ చేసేసరికి వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్ పైన ఎగ్స్ ఉన్నాయి nikhil టీం దగ్గర, వీళ్ళ దగ్గర ట్వంటీ ఫైవ్ కూడా లేవు. మధ్యలో అంటది ఆ అమ్మాయి sonia నువ్వు నబీల్ అంటది నువ్వు కాంతారా సంచాలక్ కదా అని. ఈ అమ్మాయి ఏం చేసింది సంచాలకు, నాకు ఏది తప్పు అనిపిస్తే అది అది నేను కౌంట్ చేస్తాను, నేను రూల్స్ కూడా పట్టించుకోను అంది. పాపం నబీల్ అయితే జెన్యున్గా చేస్తున్నాడు, ఆయన కూడా అబ్బాయి అబ్బాయిని అంటే ఫైనల్గా ఈరోజు టాస్క్ ఫినిష్ అయ్యే టైంకి nikhil క్లాన్కి ఎక్కువ ఎగ్స్ ఉండడం వల్ల వాళ్ళకి పవర్ వచ్చిందనమాట. అవతల టీంలోంచి ఎవరినైనా గేమ్లోంచి తీసేయచ్చని. సో వాళ్ళే డిస్కస్ చేస్తున్నారు అనమాట. abhay ఆల్రెడీ హ్యాండ్స్ అప్ అనేసి కూర్చో ఉన్నాడు, ఆడు ఏం చేయట్లేదు. సో మనం prerana తీసేద్దాం, prerana తీస్తే మనకి గేమ్ ఈజీగా ఉంటుంది అనేసి preranaని గేమ్లోంచి తీసేశారు. అదండి ఈ రోజు వరకు జరిగింది బిగ్ బాస్ ఇవాళ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల నా ఛానల్కి ఎక్కువ రీచ్ వస్తుంది. Thank you.